Praise the Lord. ఈరోజు వాక్యాంశము యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఆయన ఎక్కువ కృపనిచ్చును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఆయన ఎక్కువ కృపనిచ్చును అని యాకోబు చెప్తా ఉన్నాడు. ఎంత సంతోషమో కదా, ఈ మాట వింటుంటేనే సంతోషంగా ఉంది. కృప ఆయన చూపించడం అంటేనే చాలా గొప్ప విషయం మన పట్ల. ఇంకా ఎక్కువ కృప చూపిస్తాను అంటే ఇంకా సంతోషించదగిన విషయం కదా. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఆయన కృపని పొందుకున్న వ్యక్తివేనా? ఆయన కృప నీ పట్ల ఎక్కువగా ఉందని నీకు అర్థమవుతుందా? ఆయన కృప కలిగిన వాడని నీకు తెలుసా? యేసు నీ పట్ల ఎక్కువ కృప చూపిస్తున్నాడని నీకు గ్రహిస్తున్నావా? ఆయన నీ పట్ల కృప చూపించబట్లే నీవు బ్రతికి ఉన్నావని కూడా నీకు అర్థమవుతుందా? ఆయన కృప ఎదుట మనుషుల ప్రేమ, సహాయం నిరర్ధకమని కూడా నువ్వు గుర్తిస్తున్నావా? నీవు అసలు ప్రభు కృపని పొందిన వ్యక్తివేనా? ఇవన్నీ ప్రశ్నలు నీ ముందున్నాయి. మరి నీ సమాధానం ఏంటి? ప్రభు కృప దీనులకు అధికంగా ఉంటుంది. అహంకారంతో ప్రవర్తించే వారికి ఆయన అస్సలు కృప చూపించడు. నీలో ఉన్న అహంకారం నీ ప్రభువుకు నిన్ను దూరం చేస్తుంది. నీ తగ్గింపు జీవితమే నీ ప్రభు కృపకు నిన్ను పాత్రులుగా చేస్తుంది. ప్రభు కృప ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టదు. కాబట్టి నీవు ఆయన కోసం, ఆయన కృప కోసం కనిపెట్టు. అహంకారంతో ఉన్న వ్యక్తివే అయితే నీవు ఖచ్చితంగా అహంకారం విడిచిపెట్టు, తగ్గింపు జీవితం కలిగి ఉండు. ప్రభు నీ పట్ల ఎక్కువ కృప చూపించాలంటే నీవు ఆయనకి ఇష్టమైన విధంగా ఉండాలి. నీవు వాక్య వ్యతిరేకంగా ఎప్పటికీ కూడా జీవించకూడదు. నీవు అన్య సంబంధిత ఆచారాలు కూడా చేయకూడదు. నీవు పరిపూర్ణంగా నీ జీవితాన్ని ఆయనకు సమర్పించాలి. ఇలా చేసినప్పుడు ఆయన కృప నీ పట్ల హెచ్చుగా ఉంటుంది. ప్రభు కృప కోసం నీవెప్పుడూ ఎదురు చూడాలి. ఆమేన్.